నరేష్, సురేష్ ఇద్దరూ కూడా కవల పిల్లలు. వాళ్ళు పల్లెటూరు అమ్మాయి సీతను ఒకరు, పట్నం అమ్మాయి గీతను ఒకరు పెళ్లి చేసుకున్నారు. పల్లెటూరు అమ్మాయి సీత వల్ల పట్నం అమ్మాయి గీత చాలా ఇబ్బందులు పడుతూ ఉండేది. ఆ ఇబ్బందులు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గీత బెడ్రూమ్ పక్కనే సీత కోడి వచ్చి రాత్రంతా కూస్తూ గీతని ఏమాత్రం నిద్రపోనిచ్చేది కాదు ప్రతిరోజు. దానికి గీత,
ఈ కోడి కూడా సీత లాంటిదే, ఎప్పుడూ నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది, కనీసం రాత్రుళ్ళు కూడా నన్ను నిద్రపోనివ్వడం లేదు
అంది. పొద్దున్నే సీత ఆవు పేడ తెచ్చి ఇంటిని అలకడం ప్రారంభించింది. అక్కడికి అనుకోకుండా వచ్చిన గీత, ఏంటి బ్యాడ్ స్మెల్ అని, ఆ ఇలా జారిపోతుందేంటి, అయ్యో ఆ ఆ అమ్మా అని కింద పడిపోయింది గీత. ఇక గీత చీరకి ఒంటి నిండా ఆ ఆవు పేడ బాగా అంటుకుపోయింది. కోపంగా చూస్తున్న గీతతో సీత,
అక్క, అది మరే ఆవు పేడతో ఇల్లు అలికితే ఇంట్లో లక్ష్మీదేవి వస్తుందని ఇలా చేశాను
అంది. దానికి గీత,
అవును, ఎప్పుడు ఏదో ఒక పెంట పని చేస్తూనే ఉంటావు, నీ పల్లెటూరు వేషాలన్నీ మా మీద ప్రయోగిస్తున్నావు
అంది గీత. దానికి సీత,
పల్లెటూరు వాళ్ళవని అత్తమాను తీసి పడేకు, మా పల్లెటూరు వాళ్ళ వల్ల మీ పట్నం వాళ్ళు బాగుపడుతున్నారు
అంది. దానికి గీత,
చాలు చాలులే, ఇంక చేసిన పెంట పని చాలు, వెళ్ళి టిఫిన్ రెడీ చేయి, నేను వస్తాను, త్వరగా రెడీ చేసి పెట్టు అని
చెప్పి వెళ్ళిపోయింది. టిఫిన్ తినడానికి వచ్చిన గీతతో సీత,
అక్క ఇదిగో సద్దాను, తినే త్వరగానే గమ్మున తినే, ఇందులో చాలా పోషకాలు ఉంటాయి, నువ్వు తినే టిఫిన్లో ఏమీ ఉండవు, త్వరగా తిను
అంది సీత. దానికి గీత,
నేనెప్పుడు టిఫినే చేస్తాను, అసలు ఈ చెద్దన్నం అంటేనే నాకు తెలీదు, ఇలాంటి పనులే చేస్తూ ఉంటావు, కనీసం తిండి కూడా తినవడం లేదు. ఈ చెద్దన్నం అంతా నువ్వు మీ ఆయనే మొత్తం తినేయండి, నాకేం అక్కర్లేదు
అంటూ కోపంగా వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి గీత గదిలో నుండి ఏవో మూలుగులు వినిపిస్తూ ఉన్నాయి. అమ్మా అది విన్న సీత అక్కడికి వచ్చింది. అయ్యో చాలా జ్వరంగా ఉందే అనుకుంది వాళ్ళ అక్క గురించి. అంతేకాకుండా ట్యాబ్లెట్స్ కూడా వేసింది. అన్నీ వేసి అక్కడే కూర్చుని,
అక్క ఏం పర్లేదు, పొద్దున కల్లా తగ్గిపోద్ది, నువ్వు చెప్పినట్టే ట్యాబ్లెటే వేసాను, నేను బాగా చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు
అని చెప్పింది సీత. సీత గురించి సీత మంచితనం తెలుసుకున్న గీత సీతతో,
సీత నన్ను క్షమించు, నువ్వు చాలా మంచిదానివి, పల్లెటూరు అమ్మాయి అన్న కారణంతో నిన్ను అస్తమాను తిడుతూ ఉండేదాన్ని, ఏమనుకోవద్దు అని చెప్పింది.
దానికి సీత,
పర్లేదక్క, నువ్వంటే మాత్రం నేను బాధపడతానా ఏటి? నా సొంత అక్కలాగే అనుకుంటాను నిన్ను. నువ్వేదో కాస్త సిరుబుర్లు ఆడుతున్నావని దూరంగా ఉన్నానంతే. అయినా నా పల్లెటూరు పనులతో నిన్ను ఇబ్బంది పెట్టాననుకో, ఇక నుంచి మనిద్దరం తోడబుట్టినోళ్ళలా ఉందాం.
అంది సీత. దానికి గీత,
అవును చెల్లి, ఇక నుంచి నిన్ను నా సొంత చెల్లిలాగే చూసుకుంటాను. మన ఇద్దరం సంతోషంగా ఉందాం.
అని చెప్పింది.